All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన సరే బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, సార్, ఎందరో మహానుభావులు గురించి మీ యొక్క మాటలో సార్.
ఎందరో మహానుభావుల్లో ఒకానొక అద్భుత మహానుభావుడు శ్రీ త్యాగరాజస్వామి. కనుక ఈ ఎందరో మహానుభావులు అన్న ఈ సబ్జెక్టు ఆయనతోనే మనం మొదలు పెడదాం. ఆయన పంచరత్న కీర్తన ఎందరో మహానుభావులు అందరికీ తెలుసు. ఎవరు మహానుభావులు? ఎందరో మహానుభావులు ఉన్నారు సృష్టిలో. గతంలో ఉన్నారు, ఇప్పుడు భూలోకంలో ఉన్నారు, మరి భవిష్యత్తులో కూడా ఉంటారు. అందరికీ వందనాలు. మహానుభావులు అయిన వారందరికీ వందనాలు. చంద్రుడు వర్ణుని అంటే ఆ శ్రీరాముడి యొక్క అందచందాలను హృదయారవిందములో, హృదయం అంటే ఆత్మ, ఆత్మని అరవిందం అంటే ఆత్మ యొక్క కమలంలో, అంటే దివ్య దృష్టే హృదయారవిందము, గుర్తుంచుకోండి. హృదయం అంటే ఆత్మ. హృదయం అంటే ఈ శరీరంలో ఉండే గుండె కాదు, శరీరానికి ఆత్మ, అదే హృదయం. హృదయశేర్జున తిష్టతి అన్నప్పుడు ఆ హృదయం అనే ప్లేస్లో అంటే ఆత్మ అనే నేను అని చెప్పాడు. కనుక హృదయ అరవిందం అంటే కమలం, హృదయ కమలం అంటే ఆ యొక్క దివ్య దృష్టి. రామచంద్రుణ్ణి మనం విగ్రహ రూపంగా కాదు, దివ్య దృష్టితో ఆ యొక్క రామచంద్రుణ్ణి చూసిన వాళ్ళు వాళ్ళే బ్రహ్మానందం అనుభవించేవాళ్ళు. అలాంటి మహానుభావులకు నా వందనములు అన్నాడు. చూశారా, దివ్య దృష్టి గురించి త్యాగరాజస్వామి ఎంత చక్కగా చెప్పాడో, దివ్య అనుభవాల గురించి ఎంత చక్కగా చెప్పాడో. అదే మహానుభావులు అంటే దివ్య దృష్టితో ఈ చర్మచక్షులతో పొందేవన్నీ మామూలు అనుభవాలు, దివ్య చక్షువుతో పొందేవే మహానుభావాలు. మహానుభావాలు మరి పొందిన వాళ్లే మహానుభావులు. ముఖ్యంగా మొట్టమొదటిగా శ్రీ త్యాగరాజస్వామికి నా వందనాలు, నా ధ్యాన వందనాలు.
Okay sir, thank you, thank you, thank you sir.